Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. బీజేపీ ఏం చేసినా సరే దానికి లెక్క ఉంటుంది, అర్థం పరమార్థం చాలా ఎఫెక్ట్స్ తర్వాత ఉంటాయి. సో ఊరికే ఎలాంటి ఊసిపోని నిర్ణయాలు మాత్రం తీసుకోరు బీజేపీ అధిష్టానం కావచ్చు, నాయకులు కావచ్చు. సో ఆ సంగతి మరోసారి తెలంగాణ విషయంలో ప్రూవ్ అయింది. తెలంగాణకు నూతన గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ నియమితులయ్యారు. దీని వెనక భారీ స్కెచ్ వేశారు కమల్నాథ్. అయితే జిష్ణుదేవ్ వర్మకు బలమైన హిందూ నేపథ్యం ఉంది. రామ జన్మభూమి వ్యవహారంలో ఓ సాధారణ కార్యకర్తగా బీజేపీలో ఎంట్రీ ఇచ్చిన జిష్ణుదేవ్ అనతి కాలంలోనే త్రిపుర రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా కూడా ఎంపికయ్యారు. సో బీజేపీ అధిష్టానానికి వీర విధేయుడు. తెలంగాణలో బీజేపీ బలోపేతం అవ్వాలని గట్టిగా భావిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే వాళ్ళ బలం అనేది పెరుగుతూ వస్తుంది. సో బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ బీజేపీకి వస్తుందా లేదా Congress న్యూట్రల్ ఓట్ బ్యాంక్ బీజేపీకి వస్తుందా తెలియకపోయినా గత 2019 ఎన్నికలు తీసుకున్నా, 14 ఎన్నికలు తీసుకున్నా, 23 ఎన్నికలు తీసుకున్నా చాలా గట్టిగా జనాలకు. సో ఇక్కడ వ్యవహారాలన్నీ కేంద్రానికి చేరవేయడానికి, పరోక్షంగా పార్టీ వ్యవహారాలను చక్కదిద్దడానికి జిష్ణుదేవ్ నియామకం జరిగిందని చెప్పి రాజకీయ పండితులు లెక్కలేస్తున్నారు. మరికొందరు రేవంత్ రెడ్డిని కంట్రోల్ చేయడానికి ఈ కొత్త గవర్నర్ని నియమించి ఉండవచ్చన్న ఊహాగానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సో గతంలో కూడా చూసుకుంటే బీజేపీ గతంలో సీఎం KCR ప్రభుత్వం కొలుదీరి ఉండగా తమిళనాడు నుంచి తమిళిసైని తెలంగాణకు గవర్నర్గా నియమించారు. అప్పట్లో మొదట్లో అంతా బాగానే ఉంది. రాను రాను KCR తమిళిసైతో విభేదాలు పెంచుకుంటూ వచ్చారు. చివరిలో ప్రోటోకాల్ మర్యాదలు కూడా పాటించకుండా గవర్నర్ని ప్రభుత్వ కార్యక్రమాలు కూడా దూరం పెడుతూ వచ్చారు KCR. సో ఎంతో ఆర్భాటంగా కొత్త సచివాలయ భవన ఆహ్వానం కూడా గవర్నర్కి అందలేదంటే వాళ్ళిద్దరి మధ్య ఎంత వైరం ఉందో అర్థం చేసుకోవచ్చు. సో తమిళిసైని బీజేపీ ఏజెంట్గా భావిస్తూ సందర్భం దొరికినప్పుడల్లా కూడా గవర్నర్ మీద విరుచుకుపడ్డారు. సో అయితే చివరిలో గవర్నర్ కూడా KCR ప్రతిపాదించిన కీలక బిల్లులపై సంతకాలు చేయకుండా పెండింగ్లో పెడుతూ వచ్చారు. ఆవిడ కూడా సో సేమ్ బూమరాంగ్ అనమాట KCR కి. వీళ్ళు ఎలా చేస్తున్నారో వాళ్ళు కూడా అలా చేస్తారు. సో ఇక్కడ ఎవరిని తప్పంటం లేదు. సో అప్పటి సీఎం KCR కు వ్యతిరేకంగా గవర్నర్ తమిళిసై తన రాజ్భవన్లో ప్రజాదర్బార్ కార్యక్రమాన్ని సైతం నిర్వహించడం వివాదాస్పదమైంది. ప్రభుత్వం మారింది, Congress తరఫున సీఎంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. సో అయితే మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్నికల ప్రచారంలో మోడీ సర్కార్ని ఇరుకున పెట్టేలా చేసిన రేవంత్ ప్రసంగాలు మోదీని ఆగ్రహానికి కారణమని చెప్పొచ్చు. ముఖ్యంగా రిజర్వేషన్ల అంశంలో నోరు జారిన బీజేపీ పెద్దలు తర్వాత తమ తప్పును సరిదిద్దుకుని రిజర్వేషన్లు రద్దు చేయబోమని చెప్పాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. సో రేవంత్ కూడా మోదీని పెద్దన్నతో సంబోధిస్తూనే మరోపక్క మోదీ చర్యలను ఎండగడుతున్నారు రేవంత్ రెడ్డి. సో ఆయన చాలా పక్కా ప్రీ ప్లాన్గా వెళ్తున్నారని చెప్పుకోవచ్చు రేవంత్ రెడ్డి మోడీ విషయంలో. కానీ ఎంత చేసినా సరే బడ్జెట్లో మాత్రం వాళ్ళకి సరైన ప్రాధాన్యత దక్కలేదు, వచ్చింది కూడా గుండు సున్నా అని చెప్పొచ్చు. సో రేవంత్ ధోరణి చూడబోతే కేంద్రంలో ఘర్షణ వైఖరి కొనసాగించాలని కనిపిస్తున్నాయి. అయితే ఇదంతా చూసి మోదీ సర్కార్ తనకు అనుకూలంగా ఉండే జిష్ణుదేవ్ను తెలంగాణకు పంపింది. ఇప్పుడు కొత్త గవర్నర్కు రెండు కీలక టాస్కులు బీజేపీ ప్రభుత్వం అప్పగించిందని భావిస్తున్నారు రాజకీయ పండితులు. ఇటు పార్టీని బలోపేతం చేయడానికి, అటు రేవంత్ సర్కార్ని నియంత్రించేందుకు మంచి అవకాశంగా భావిస్తుంది బీజేపీ. సో జిష్ణుదేవ్ వర్మ త్రిపుర రాష్ట్రం నుంచి తెలంగాణకు వస్తే యాదృచ్ఛికంగా తెలంగాణకు చెందిన బీజేపీ సీనియర్ నేత ఇంద్రసేనారెడ్డిని త్రిపుర గవర్నర్గా పంపించడం చర్చనీయాంశంగా మారింది. నాడు KCR వర్సెస్ తమిళిసై, నేడు రేవంత్ వర్సెస్ జిష్ణుదేవ్గా భావిస్తున్నారు పొలిటికల్ పండిట్స్. సో రాష్ట్ర సమస్యల సాధన కోసం గవర్నర్తో సానుకూల వైఖరితోనే ముందుకు సాగితే బాగుంటుందని రేవంత్ సర్కార్కు రాజకీయ పండితులు సూచిస్తున్నారు. సో ఈ వ్యవహారంపై మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.